ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు జూన్ పద్నాలుగు చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభైలో నాజీ జర్మనీ సేనలు ఫ్రాన్స్ రాజధాని ప్యారిస్లోకి ప్రవేశించాయి. నాజీ సైన్యం ప్యారిస్కు చేరుకుని నగరాన్ని ఎలాంటి ప్రతిఘటన లేకుండానే ఆక్రమించింది. ఫ్రాన్స్ ప్రభుత్వం అప్పటికే ప్యారిస్ను ఖాళీ చేసింది. నగరంలోని ప్రాముఖ్యమైన భవనాలు, చారిత్రక స్మారకాలు నాజీ జర్మనీ నియంత్రణలోకి వచ్చాయి. ప్యారిస్ ఆక్రమణ అనంతరం ప్యారిస్లో జర్మన్ జెండా ఎగురవేశారు. ఇది మొదటి ప్రపంచ యుద్ధం అనంతరం ఫ్రాన్స్కు జరిగిన అతిపెద్ద చేదు సంఘటనగా చరిత్రలో నిలిచింది. పంతొమ్మిది వందల యాభై ఒకటి ప్రపంచపు మొట్టమొదటి వాణిజ్య లక్ష్యాలతో రూపొందించిన universal automatic computer one America census బ్యూరోకు అందజేయబడింది. ఇది యునైటెడ్ స్టేట్స్లో వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయబడిన మొట్టమొదటి డిజిటల్ కంప్యూటర్. అధ్యక్ష ఎన్నికల్లో యూనివాక్ వన్ అంచనా చేసిన ఫలితాలు నిజం కావడంతో దీనిపై ప్రజలకు విశ్వాసం పెరిగింది. ఈ సంఘటన కంప్యూటింగ్, డేటా ప్రాసెసింగ్ పరిణామంలో ఒక ముఖ్యమైన అడుగుగా గుర్తించబడింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆల్బర్ట్ టూ అనే రీసస్ కోతిని అమెరికా అంతరిక్షంలోకి పంపింది. ఆల్బర్ట్ టూ అంతరిక్షంలోకి వెళ్లిన మొదటి కోతిగా గుర్తింపు పొందాడు. న్యూ మెక్సికోలోని హాలోమన్ వైమానిక దళ స్థావరం నుండి వి టూ సౌండింగ్ రాకెట్పై ప్రయోగించబడ్డాడు. ఆల్బర్ట్ టూ అంతరిక్షంలోకి పంపబడిన మొట్టమొదటి క్షీరదం. అయితే తిరుగు ప్రయాణంలో పారాచూట్ పనిచేయకపోవడంతో ఆల్బర్ట్ టూ మరణించాడని నాసా తెలిపింది. ఇది అంతరిక్ష పరిశోధన చరిత్రలో చాలా ముఖ్యమైన ఘట్టంగా నిలిచింది. పంతొమ్మిది వందల నలభైలో భారత విప్లవకారుడు ఊధమ్ సింగ్ ఉరితీయబడ్డాడు. పంజాబ్ మాజీ లెఫ్టినెంట్ గవర్నర్ మైకెల్ ఓ డయ్యర్ను హత్య చేసినందుకు లండన్లోని పెంటన్ విల్లే జైల్లో ఉరితీశారు. ఉధమ్ సింగ్ జలియన్వాలాబాగ్ మారణకాండకు ప్రతీకారంగా మైకెల్ ఓ డయ్యర్ను హత్య చేసిన గొప్ప విప్లవకారుడు. ఉధమ్ సింగ్ పంజాబ్ రాష్ట్రం సంగ్రూర్ జిల్లాలోని సునంలో జన్మించాడు. ఆయన ధైర్యం, దృఢ సంకల్పం, భారత స్వాతంత్ర్యం పట్ల అచంచలమైన నిబద్ధత ఎప్పటికీ ఆయన ప్రజల్లో చిరస్థాయిగా నిలిచిపోయేలా చేశాయి. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి. ప్రతిక్షణం సత్యదర్శనం.